హాయ్ ఫ్రెండ్స్, సోదరులారా, ఈ రోజు ఈ వీడియో ఏంటంటే ఎంతోమంది అభిమానులు ఎప్పటి నుంచో చిరంజీవి గారి అభిమానులు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానివ్వండి, ప్రభాస్ అభిమానులు ప్రభాస్ గారి అభిమానులు కానివ్వండి, ఇలా హీరోల అభిమానులు చాలామంది అభిమానంతోనూ రిలీజ్ అయిన మూవీ చూడాలనుకుని ఎంతో ఆశతో ఇంట్రెస్ట్తో వస్తారు. కొంతమంది చిన్నపిల్లలు తీసుకుని వస్తారు, కొంతమంది ఫ్యామిలీతో వస్తారు, కొంతమంది వృద్ధులు వస్తారు, పెద్దవాళ్ళు తీసుకుని వస్తారు, అలాగే బాలింతరాలు ఉంటారు కొంతమంది, అదే ఇంకా పెద్ద పెద్ద ఏజ్డ్ పర్సన్స్ కూడా ఉండొచ్చు ఒకరు ఒకరు. మరి ఈ ఫ్యాన్స్ అనే అభిమానులు ఎలా ఉండాలి సోదరులారా ఒకసారి గమనించండి. చూడండి, ఇప్పుడు ఈ అమ్మాయి ప్రాణం కోల్పోయింది. ఇలా ఈవిడ కొడుకేమో హాస్పిటల్లో ఉన్నాడు. వీళ్ళకి ఎంతోమంది సెలబ్రిటీలు అని చెప్పుకుని అల్లు అర్జున్ గారికి ఒక మరి ఆయనకి ఏదన్నా ఒక రోజు జైలుకి వెళ్తుంతో ఎంతోమంది సెలబ్రిటీలు ఆయనకి వెళ్ళి కలుస్తాం జరిగింది. అంటే ఆయన సెలబ్రిటీ, ఎందుకంటే వాళ్ళకి ఫుల్ టైట్ సెక్యూరిటీ ఉంటుంది, బౌన్సర్లు ఉంటారు, వాళ్ళకి ఏమీ కాదు. మరి ముఖ్యంగా ఈ ఫ్యామిలీతో వెళ్ళిన స్త్రీలు, పెద్దవాళ్ళు రిలీజ్ రోజున సినిమాకి వెళ్ళకూడదని కొంచెం కూడా ఉండాలి కదా. రిలీజ్ రోజున క్రౌడ్ ఎలా ఉంటుంది? అంతా బ్యాచులర్ కుర్రోళ్ళు ఉంటారు, అంతా కూడా కుర్రోళ్ళు ఉంటారు, ప్లస్ ఈ యూత్ ఉంటారు, ఈ ఎవరో అభిమానులు ఉంటారు. వీళ్ళందరికీ కూడా మరి ఈ ప్రజలు ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. తెలిసిండి చిన్నపిల్లల్ని మరి స్త్రీలు ఇలాంటి వాళ్ళు వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్? అల్లు అర్జున్ సార్ని తర్వాతైనా కలవచ్చు. 3 రోజుల తర్వాత, ఒక మొన్న సండే, వారం రోజుల తర్వాత మొన్న సండే వెళ్తేనే క్రౌడ్ ఫ్యాన్స్ ఏకంగానే ఇలా ఇసిరేస్తున్నారు, ఈ కాగితాలు గట్రా ఏ ఇసిరేస్తున్నారు, మేము చేతిలో కూర్చుంటే మనం మీద పడుతున్నాం. అయినా కానీ అభిమానం గురించి ఎవరు అడ్డుపెట్టరు. కానీ ఒకటి గమనించండి, అభిమానంతో ప్రాణాలు కోల్పోయేంత స్థితి రావద్దు ఎవరికి కూడా. ఒక రోజున ఫ్యామిలీతో వెళ్ళాలనుకుంటే రిలీజ్ రోజు మూవీకి, రిలీజ్ మూవీకి ఫ్యామిలీతో వెళ్ళాలంటే బుకింగ్ టికెట్ అయినా ఉండాలి, లేదంటే క్రౌడ్ ఎక్కువ ఉంటే టికెట్లు 500 అయినా పోతే పోయినా వెనక్కి వచ్చేయాలి. ప్రాణాలు ముఖ్యం ఫస్ట్, క్రౌడ్ చూసుకోండి ఫస్ట్. అక్కడ స్త్రీలు కానీ చిన్నపిల్లలు కానీ, ఆ బాబు చూడండి హాస్పిటల్లో ప్రాణాలు కొట్టుమిట్లాడుతున్నారు. ఈ ప్రాణాలకి ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఏ హీరో వస్తారు చెప్పండి? అయ్యా అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానివ్వండి, ఆల్ ఇండియా ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ కానివ్వండి, హీరో ఫ్యాన్స్, సెలబ్రిటీ ఫ్యాన్స్ అందరూ కూడా మీరు కూడా ఒకసారి గమనించుకోండి. ఒక హీరో మీ అభిమానం కొద్ది మీ అభిమాన హీరో గురించి మీరు క్రౌడ్ని కంట్రోల్ చేసుకుని మీ అభిమానికి రిమార్క్ లేకుండా చేసుకునే బాధ్యత కూడా మీ అభిమానులు ఫ్యాన్స్ సంఘాలు తీసుకోవాలి. ఎందుకంటే ఆ ప్రాణాలకి భరోసా ఎవరు? అభిమానం కొద్ది వచ్చిన చిన్న మూవీ చూద్దామని ఫ్యామిలీతో ఎంటర్టైన్మెంట్ గురించి వాళ్ళు ఎంతో కష్టపడతారు మనకి హీరోలు మనకి ఎంటర్టైన్మెంట్ ఇస్తానికి. అలాగే మనం కూడా వాళ్ళకి రిమార్క్ కాకుండా చూసుకోవడం బాధ్యత మనది కూడా ఉంటుంది. ఒకసారి గమనించండి, ఈ ప్రాణాలకి ఈ చిన్న బాబు ప్రాణాలతో కొట్టుమిట్లాడుతున్నాడు చూడండి, గమనించండి సోదరులారా, మీ ప్రాణాల మీద తెచ్చుకోవద్దు. మీరు రిలీజ్ రోజున చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ పెద్దవాళ్ళు రాకూడదని నా విజ్ఞప్తి. అలాగే మీ ఫ్యాన్స్, ఏ హీరో ఫ్యాన్స్ అయినా సరే ఫస్ట్ మీరు క్రౌడ్ని కంట్రోల్ చేసి వెనకాల ఉన్న చిన్నపిల్లల్ని స్త్రీలని గౌరవించి మీ హీరోనికి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి. ఇవాళ చూడండి, అక్కడ అంతమంది అల్లు అర్జున్ ఫ్యాన్సే ఉండొచ్చు, కానీ అక్కడ ఆ ప్రాణం పోయిన తర్వాత అల్లు అర్జున్ గారికి కేసులు అవుతున్నాయి, ఆయన ప్రాబ్లం ఆయన ఎదుర్కొంటారు. గమనించారు కదా, ఒకళ్ళని ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు. మనం ఈ అభిమానం అని చెప్పుకుంటే అభిమానికి నష్టం జరగకుండా ఉండేదే ఫ్యాన్స్. మీ ప్రాణాలు కాపాడుకోండి, ఎదురు ప్రాణాలు కాపాడండి. ఈ రిలీజ్ రోజున మరి ముఖ్యంగా స్త్రీలు, వృద్ధులు, పెద్దవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే క్రౌడ్ ఉంటే కనుక మీరు తీసిన టికెట్ 500 రూపాయలు పోతే పోయింది, కానీ మీ ప్రాణాలకి నష్టం కలిగితే మీ జీవితాలు, మీ కుటుంబం శోక సముద్రంలో మునిగిపోతుంది. చూడండి ఈ బాబు. జై భీమ్, జై భారత్.
అందరికీ ఎవరు మనోభావాలు దెబ్బతీసే వీడియో కానీ, ఈ మన ఏ హీరో కానీ, సెలబ్రిటీలు ప్రతి చెప్పుకునే హీరోయిన్ కానీ, హీరోలు కానీ, అలాగే మన పొలిటీషియన్స్ కానీ ఎవరికి ఎగబడి మీ ప్రాణాలు తెచ్చుకోవద్దు. చాలా హీరోలు గల ప్రాణాలు నష్టపోయి థియేటర్లో టికెట్లు కౌంటర్, టికెట్లు బుకింగ్ల దగ్గర క్రౌడ్ ఉంటుంది. ఆ క్రౌడ్లో మీరు టికెట్ తీసుకుని మీ ప్రాణాలు పోయేంత టికెట్లు అవసరం లేదు. అది సినిమా ఇయ్యాల చూడొచ్చు, రేపు చూడొచ్చు, ఎల్లుండి చూడొచ్చు, ఎప్పుడైనా సరే. కానీ ప్రాణాలు పోయేలాగా అంత మూమెంట్ తెచ్చుకోవద్దు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై భీమ్, జై భారత్.